Hello friends, welcome to our channel hansicherrycutefamily. Friends, ఈరోజు నేను మీకు నా pregnancy జర్నీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. యాక్చువల్లీ ప్రతి అమ్మాయి కూడా తన pregnancy టైంలో చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే సక్సెస్ అవుతుంది అండ్ కొంతమందికి ఏంటంటే ఇంకా అంతే, ఇంకా బాధపడాల్సి వస్తుంది. బట్ నా లైఫ్లో జరిగిన రెండు ఇన్సిడెంట్స్, నా pregnancy టైంలో జరిగిన రెండు ఇన్సిడెంట్స్ అనేవి నన్ను చాలా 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 బాధ పెట్టాయి ఫ్రెండ్స్. అంటే అవి చాలా డేంజర్ అనమాట. సో అలాంటివి ఎవరికి జరగకూడదు. నేను ఆ టైంలో చాలా చాలా స్ట్రెస్కి గురయ్యాను. pregnancy టైంలో మెయిన్గా లేడీస్కి ఏంటంటే స్ట్రెస్ అనేది అసలు ఉండకూడదు. బట్ తెలీదు, అంటే వాళ్ళు ఫేస్ చేసే సిచ్యువేషన్స్ బట్టి అలా జరుగుతూ ఉంటుంది. సో నేను ఫేస్ చేసిన ఇష్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, నార్మల్గా అయితే హైట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి నార్మల్ డెలివరీ వస్తుంది అని చెప్పి అంటారు. సో నాకు కూడా అలానే అన్నారు. నా ప్రెగ్నెన్సీలో నాకు డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే ఫ్రెండ్స్, నాకు నార్మల్ డెలివరీ అవ్వలేదు, సిజేరియనే అయింది. ఎందుకో తెలియదు మరి, నాకైతే పెయిన్స్ రాలేదు ఫ్రెండ్స్. సో అది పక్కన పెట్టేస్తే, ఫస్ట్ నాకు పెళ్ళైన త్రీ మంత్స్కే pregnancy కన్ఫర్మ్ అయింది. సో ఫస్ట్ మనం ఇంట్లో టెస్ట్ చేసుకుంటాం కదా, కిట్ ఉంటే కిట్ ఒకటి ఉంటుంది, దాన్ని తెచ్చుకొని టెస్ట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, అక్కడే కన్ఫర్మ్ వచ్చింది. సో ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకున్నాము అండ్ అక్కడ కూడా కన్ఫర్మ్ అని వచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకా అంత హ్యాపీనే జరిగింది. బట్ ఏంటంటే సెకండ్ టైము స్కానింగ్ చేయించుకోవడానికి కోసం అని చెప్పి నేను మా హస్బెండ్ కలిసి బైక్ మీద స్టార్ట్ అయ్యాము. అప్పుడు మేము బెంగళూరులో ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. ఆ టైంలో ఏమైందంటే యాక్చువల్లీ మేము ఉండే ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్కి మధ్యలో కొంచెం మనకి కంకర రాళ్ళు ఉంటాయి చూడండి, అలాంటి రోడ్డు ఉంటుంది. సో ఆ టైంలో చున్నీ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ టైంలో నా చున్నీ అనేది ఆ బైక్ చక్రం ఉంటుంది కదా దానిలో పడింది. నేను చూసుకోలేదు. మా లక్ ఏంటంటే ఫ్రెండ్స్, మేము అలా జరిగేటప్పుడు బైక్ స్లోగానే ఉంది, అంటే మరీ స్లోగా లేదు, అలాగని మరీ ఫాస్ట్గా కూడా లేదు. నేను ఇంకా ఆపు ఆపు అంటే ఏం జరిగిందో చెప్పేంత, ఏం జరుగుతుందో చెప్పేంత టైం అక్కడ ఉండదు కదా ఫ్రెండ్స్, అంత ఆలోచన కూడా రాదు. సో ఇంకా నేను అంటే నాకు చెప్పడానికి కూడా అవ్వట్లే. ఇంకా ఆ చున్నీ అనేది మెడకి ఇంకా ఇరించేస్తుంది అనమాట, ఏమంటారు టైట్గా పెట్టేస్తుంది. ఇంకా నా హెడ్, నా తల కూడా ఇలా కిందకి డౌన్ అయిపోతుంది. ఇంకా ఆపు ఆపు అంటే ఆయన ఆ స్పీడ్లో సడన్గా ఆపాలన్నా ఆయనకి కష్టమే. లక్కీగా ఏంటంటే ఆయన ఆపారు ఫ్రెండ్స్, అంటే ఎక్కువ ఫాస్ట్గా లేకపోవడం వల్ల ఆపగలిగారు, లేదంటే ఆయన ఆపేసరికి ఆ రోజు నా పని అయిపోయేది. సో ఆ టైంలో ఏంటంటే ఇంకా చాలా భయం వేసింది, మళ్ళీ బేబీకి ఏమైనా అవుతుందేమో అని చెప్పి. బట్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాక నా మనసు కొంచెం ప్రశాంతంగా అయింది. లక్కీగా బేబీ అంటే ఆ టైంలో నేనేం పడలేదు. బట్ ఏంటంటే అప్పుడు మనం తీసుకున్న టెన్షన్ ఉంటుంది చూడండి, దానివల్ల ఆ pregnancy టైంలో బీపీస్ బీపీ కూడా పెరగకూడదు కదా. సో అలాంటి ప్రాబ్లం వల్ల ఏమైనా అవుతుందేమో అని భయపడ్డాను. బట్ ఏం జరగలేదు ఫ్రెండ్స్, లక్కీగా ఏ దేవుడో కాపాడాడు ఆ రోజు మమ్మల్ని. మేబీ అది మా హన్స్ని చేసుకున్న ఆహ్, అదృష్ పుణ్యం మా అదృష్టం అని చెప్పుకోవాలి. ఆహ్, బట్ ఏంటంటే ఆ టైంలో నేను ఒక టెన్ డేస్ ఫ్రెండ్స్ నేను అసలు మనిషిని అవ్వలేదు. <smacks lips> అంటే అంత స్ట్రెస్ తీసుకున్నాను నేను. అండ్ ఆ రోజు నుంచి నాకు ముందు కూడా బైక్ జర్నీస్ ఏం పెద్దగా అలవాటు లేదు. సో, బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇలా చున్నీలు జాగ్రత్తగా పెట్టుకొని ఇదంతా ఐడియా లేదు ఫ్రెండ్స్. నార్మల్‌గా ఎలాగో దగ్గరే పెట్టుకుంటాం. బట్ ఎందుకో తెలీదు ఆ రోజు అలా జరిగింది. ఇంకా అది మన రాత. సో, అప్పుడైతే లక్కీగా బయటపడ్డాం ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ టైమ్ ఒకసారి ఏం జరిగిందంటే, ఇంకా మా ఆయన అప్పుడు బెంగుళూరులో జాబ్ చేసేవారు. తర్వాత హై హైదరాబాద్ కంపెనీకి ఇంకా వేరే కంపెనీకి మళ్ళీ వేరే జాబ్ కోసం ఇంకా ట్రై చేస్తే వచ్చింది. ఇంకా అక్కడి నుంచి మేము ట్రాన్స్‌ఫర్ మీద రావాలనుకున్నాం. అండ్ అంతకంటే ముందే మా ఆయన ఏంటంటే కార్ తీసుకున్నారనమాట. అది బెంగుళూరులోనే ఉంది. సో, ఆ కార్‌ని కూడా హైదరాబాద్‌లో పెట్టేయాలి అని చెప్పి, అలాగే మా అత్తయ్య, మామయ్య కూడా వచ్చారు అప్పుడు. ఫిఫ్టీన్ డేస్ ఉన్నారు. ఆ ఫిఫ్టీన్ డే ఫిఫ్టీన్ డేస్ తర్వాత అందరం కూడా మళ్ళీ కార్‌లో బయలుదేరాం బెంగుళూరు టు హైదరాబాద్. సో, కొంత దూరం వచ్చేసరికి ఒక కోళ్ళ లారీ, అంటే కోళ్ళు తీసుకెళ్లే లారీ ఉంటది కదా! అదేంటంటే పెద్ద సైజ్ లారీ కాదు. అలానే వ్యాన్ కూడా కాదు ఫ్రెండ్స్. మినీ సైజ్ లారీస్ ఉంటాయి కదా! అవి. అదేమైందంటే చాలా సేపటి నుంచి మమ్మల్ని ఫాలో అవుతుంది. అంటే మమ్మల్ని ఫాలో అవ్వాలని కాదు కానీ, మాతోనే అలా ట్రావెల్ చేస్తుంది అది కూడా. ఒక దగ్గరికి ఒక విలేజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ విలేజ్ వచ్చేసరికి ఆ లారీ ఏం చేసిందంటే మా కార్‌కి ఇలా బ్యాక్ సైడ్‌న సైడ్ ఉంటుంది కదా! ఒక సైడ్‌కి ఇలా డాష్ ఇచ్చింది. అది ఇలా డాష్ ఇవ్వగానే మా కార్ ఇలా తిరిగి ఇంకా లక్కీగా ఏంటంటే అక్కడ డివైడర్ లేదు. అది విలేజ్ కాబట్టి వేరే రోడ్‌కి వెళ్ళే రూట్ ఉంటది కదా! ఆ రూట్ కరెక్ట్‌గా ఆ రూట్‌కొచ్చేసరికి గుద్దింది. ఇంకా కారేమొచ్చి ఆ రూట్‌లోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. వెళ్ళిపోయినాక హమ్మయ్య! అంటే హమ్మయ్య అనుకునేంత ఛాన్స్ కూడా లేదక్కడ. మళ్ళీ ఈ వే ఈ లారీ కూడా మాతో పాటే వెన వచ్చేసింది ఆ రూట్‌లోకి. వచ్చాక మా కార్ ఏమైందంటే అప్పటికి ఇలా తిరిగిపోయింది రోడ్డుకి. ఇలా స్ట్రెయిట్‌గా ఉండాల్సింది అడ్డుగా తిరిగుంది. ఈ లారీ మళ్ళీ వచ్చి ఈ అడ్డుగా తిరుగున్న కార్‌ని మళ్ళీ గుద్ది కొంత దూరం ముందుకి తోసుకెళ్ళిపోయింది ఫ్రెండ్స్. కానీ లక్కీగా ఏంటంటే అసలు ఆ రోజు కూడా ఏ దేవుడో కాపాడాడు ఫ్రెండ్స్ మమ్మల్ని. అప్పుడు నాకు ఫోర్త్ మంత్ pregnancy. అండ్ ఆ టైంలో ఏమైందంటే ఇంకా అసలు నేను మేమందరం షాక్‌లో ఉన్నాం. ఏం జరుగుతుందో తెలీదు. ఇంకా మా పని అయిపోయింది అనుకున్నాం. బట్ లక్కీగా ఆ లారీ ఏంటంటే మరీ పెద్ద సైజ్ లారీ కాదు. అండ్ మా కార్ ఏంటంటే సెవెన్ సీటర్ అనమాట. దానివల్ల ఏంటంటే అది తోసుకెళ్ళినా కూడా మా కార్ పల్టీలు కొట్టకుండా నార్మల్‌గానే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ పల్టీలు కొట్టుంటే ఇంకా డౌన్ అంతా డౌన్ ఉంది అటువైపు అంతా, ఇంకా చాలా డౌన్‌లో ఉండి పొలాలు ఉన్నాయి. పొలాలు సంథింగ్ ఏదో తోటలో ఉన్నాయి ఫ్రెండ్స్. కారు కొంచెం ముందుకెళ్ళి అటు పడినా కానీ ఇంకా అసలు ఎవ్వరం మిగిలే వాళ్ళం కాదు. అండ్ అది కూడా మా పాప అంటే మా పాప మా ఫ్యామిలీలోకి రావటం మా అదృష్టం అని మేము అనుకుంటున్నాను. నేనైతే అంతే ఇంకా చాలా భయపడ్డాను అప్పుడు కూడా. అంటే నేను షాక్‌లో ఉన్నాను బేబీ అంటే ఇంకా గుద్దేసినప్పుడు ఏంటంటే గుద్దుకుంటాం కదా ముందు. సో, అప్పుడు కూడా ఏమైనా అయిందేమో అని చాలా భయం షాక్‌లో ఉన్నాను. భయము, ఒకవైపు ఏడుపొచ్చేస్తుంది.
అలా ఏంటంటే అది కూడా చాలా భయంకరమైన ఒక సన్నివేశం ఫ్రెండ్స్. దాన్ని తలుచుకుంటే ఇప్పటికీ కూడా వణుకొచ్చేస్తుంది. అండ్ ఆ రోజు కూడా మేము చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. లక్కీగా అందులోంచి కూడా బయటపడ్డాము. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి చెకప్ చేయించుకున్నాము. అండ్ అంటే ఇంకా పర్వాలేదు, బేబీ బాగానే ఉంది అని చెప్పారు డాక్టర్. అప్పుడు కానీ మేము అంటే మనసు నాకైతే కుదుట పడలేదు ఫ్రెండ్స్. సో నేను నా pregnancy జర్నీలో నేను ఫిజికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది లేదు. కానీ ఫ్రెండ్స్ నాకు నార్మల్ డెలివరీ రాలేదు, పెయిన్స్ రాలేదు, అదొకటి. బట్ ఈ టూ ఇన్సిడెంట్స్ చెప్పాను కదా, ఇవి చాలా పెయిన్ఫుల్ అండ్ చాలా హారిబుల్, చాలా భయంకరమైనవి. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉండే అమ్మాయిలకి బైక్ జర్నీస్ని వీలున్నంత వరకు అవాయిడ్ చేయండి. ఒకవేళ అంటే మరీ ఏ ఏ పాసిబిలిటీ లేదు తప్పదు అంటే తప్పితే బైక్ జర్నీస్ మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అండ్ బైక్ మీద వెళ్ళేటప్పుడు చున్నీ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి ఫ్రెండ్స్. అంతే, అంతకు మించి ఇంకా అంటే ఈ టాపిక్ చెప్పేటప్పుడు నేను చాలా ఎమోషనల్ అవ్వాల్సి వస్తుంది. మళ్ళీ అందులోంచి అంటే అక్కడికి వెళ్ళాను అనమాట. ఆ సీన్ జరిగినప్పటికీ ఇంకా కళ్ళ ముందు అదే కనిపిస్తుంది నాకైతే. లక్కీగా ఆ రోజు అత్తయ్య మామయ్య ఏం లేదు, ఏమైనా జరుగుంటే అత్తయ్య మామయ్య నేను మా ఆయన అండ్ నా కడుపులో బేబీ అందరూ అందులోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఆ రోజు ఏమో మార్నింగ్ లేచాక ఎవరి మొహం చూసామో ఏమో తెలియదు. అన్నిటికంటే కూడా అది మా హన్స్ని నా కడుపులో పడటం అదే మా అదృష్టమని నేను నమ్ముతున్నాను. అండ్ దేవుడు హెల్ప్ కూడా ఉంది, సో దేవుడు కూడా చూశాడు. అది ఫ్రెండ్స్, ఇంకా అంతకుమించి ఏం చెప్పలేను. అండ్ pregnancy టైంలో అంటే నాకు నార్మల్ డెలివరీ రాకపోవడానికి కారణం ఏంటి అనేది అయితే నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను మరీ అంటే pregnancy వచ్చింది కదా అని మరీ కూర్చుని అయితే ఏం లేను, నార్మల్గా రోజు చేసే పనులు చేసుకునేదాన్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే వాకింగ్ కూడా చేసేది. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాక ఏంటంటే వాళ్ళు అసలు ఏం పని చేయనిచ్చేవారు కాదు. ఎవరైనా అంతే కదా, pregnancy ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూతురు ఇంటికి వస్తే అస్సలు నార్మల్గా చెప్పే నార్మల్గా అయితే నాకు అక్కడికి వెళ్తే డబుల్ పని, ఇక్కడికంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కంటే మా ఇంట్లో ఎక్కువ పని ఉంటుంది. బట్ ఏంటంటే ఆ టైంలో నాకు అసలు ఏం చెప్పేవారు కాదు. సో ఇంకా నేను వాకింగ్ అలాంటివి అయితే చేసేదాన్ని బాగానే, బట్ అయినా సరే నాకు రాలేదు. అది ఫ్రెండ్స్, ఆ టైంలో బాడీకి కూడా కొంచెం ఫిజికల్ యాక్టివిటీ కొంచెమైనా ఉండడం చాలా బెటర్. మ్యాక్సిమం చేయగలిగినంత వరకు చేయొచ్చు ఫ్రెండ్స్. మరి ఒంగోవటం, ఎక్కువ కింద కూర్చోవడం అలాంటివి కాకుండా చేయగలిగినంత వరకు మనం ఫ్రీగా ఉండడమే చాలా బెటర్. ఫ్రీగా మనం చేయగలిగిన పనులను చేసుకోవడమే బెటర్. సో అది ఫ్రెండ్స్ నా pregnancy జర్నీ, నా ఫస్ట్ pregnancy జర్నీ ఇది. ఫస్ట్ pregnancy జర్నీలో నేను చాలా చాలా ఫేస్ చేశాను. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి pregnancy టైంలో, అవన్నీ చెప్పుకోలేము. అవి ఒక ఎత్తు అయితే ఈ రెండు యాక్సిడెంట్స్ నుంచి కూడా మమ్మల్ని దేవుడు కాపాడాడు చూడండి. బట్ ఏంటంటే ఆ ఇన్సిడెంట్స్ జరిగినప్పటి నుంచి మేము కార్ జర్నీ హైవే మీద అంటే ఇంకా మాకు భయం అండి. ఎప్పుడో ఏదో తప్పదంటే తప్పితే ఇంకా మ్యాక్సిమం మేము అవాయిడ్ చేసేసాం ఫ్రెండ్స్. సో అది నా pregnancy జర్నీ ద్వారా నేను మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే మ్యాక్సిమం బైక్ జర్నీస్ అనేవి pregnancy టైంలో అవాయిడ్ చేసేయండి ఫ్రెండ్స్.
అవి అంటే ముందు చెప్పినట్టు మరీ తప్పకపోతే తప్పితే, లేదంటే మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. సో అంటే ఇప్పుడు నేను చెప్తుంటే వినే వాళ్ళకి సింపుల్గా అనిపించవచ్చు, బట్ అలాంటి ఒక టైంని ఫేస్ చేసి వచ్చినప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో మనకి అర్థమవుతుంది అనమాట. నేను అలాంటి టైంని, అలాంటి ఫేజ్ని నేను ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ అడ్వైస్ని మాత్రం సింపుల్గా తీసుకోకండి. మ్యాక్సిమం బైక్ జర్నీస్కి pregnancy టైంలో దూరంగానే ఉండండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ విన్నారు కదా, నా pregnancy జర్నీ వల్ల మీకు ఏమైనా చిన్న సెంటెన్స్ అయినా మీకు యూజ్ అయింది అనుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.